కాపు నాయకులు మాత్రమే ఎందుకు వైదొలిగారు? వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఏదో ఒకరిద్దరు వెళ్ళిపోయారంటే వ్యక్తిగత కారణాలు ఇంకోటి అవచ్చు, కానీ పదుల సంఖ్యలో జనసేన పార్టీలో ముఖ్యమైన కాపు నాయకులు అందరూ కూడా ఎందుకు జనసేన పార్టీని వదిలి వెళ్ళిపోయారు? వాళ్ళందరినీ మీరే పంపించారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారి బ్రోకర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్తో కుట్ర పన్ని బయటికి పంపించేశారా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. దీనికి మీరు సమాధానం చెప్పాలి. ముఖ్యంగా ఆ రోజున పార్టీని వదిలేసి వెళ్ళిపోయినటువంటి కాపు నాయకుల్లో మరి తమిళనాడు సిఎస్ ఆర్ఆర్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు, జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, అదేవిధంగా చింతల పార్థసారథి గారు ఉన్నారు, మాదాస్ గంగాధరం గారు ఉన్నారు, ముత్తంశెట్టి కృష్ణారావు గారు ఉన్నారు, ఆకుల చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఇలా చాలా మంది కాపు నాయకులు మాత్రమే పార్టీ నుంచి బయటికి పంపించారంటే దాని వెనకున్న కుట్ర ఏంటి? దాని వెనకున్న కుట్ర ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీరు ఈ పనులన్నీ చేశారా?